Hi friends, welcome back to Anand education hub. Friends, ఇక్కడ డీఎస్సీ అభ్యర్థులకి, బీఈడీ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి ఈ విధంగా ప్రతి ఒక్కరికి వాయిదా పడ్డాయని అందరైతే అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ అయితే ఇచ్చారు మనకి Judgment copyలో. సో ఏంటనేది చూద్దాం. సో వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకు లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో యూజ్ అయ్యేటటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో ఇది మనకి ఈరోజు జరిగినటువంటి కేసు యొక్క Judgment copy. So twist అనేది మామూలుగా లేదు, ఎందుకంటే బీఈడీ వాళ్ళకి అసలే టైం లేదంటే వీళ్ళకి మరొక ట్విస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. Judgment copyలో మనం చూస్తే క్లియర్గా కనిపిస్తుంది. ఇది 4267 కేసు నెంబరు. సో ఈరోజు జరిగినటువంటి కేసు ఇదంతా కూడా కేసు గురించి. సో ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఈ వాద ప్రతివాదనలు జరిగాయి అనేది ఇది మొత్తం ఉంటుంది. ఈ కాపీ మీకు కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు కూడా క్లియర్గా చూడొచ్చు. సో నేను ఈ కాపీ వచ్చిన తర్వాత చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే కేవలం ఎస్జిటి వాళ్ళకే ఈ గడువు అనేది ఇచ్చారు తప్ప అందరికీ కాదని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసి ఇచ్చారు. కాబట్టి దాన్ని మనం అందరం కూడా గుర్తించాలి. ఇప్పటికే బీఈడి వాళ్ళకి ఇటు ఎస్జిటి అవకాశం లేక, అదేవిధంగా సరైన టైం ఇవ్వక వీళ్ళంతా ఎంతో కుంగిపోతుంటే దీని మీద మరొక పిడుగు పడిందని చెప్పవచ్చు. మనం డేట్ చూడొచ్చు, ఈరోజు రిలీజ్ చేసినటువంటి 4వ తారీఖు 3/2024 ఈ కాపీ అనేది మనకి రిలీజ్ చేయడం జరిగింది. మనకి ఏమి ఇచ్చారంటే ఇటు ఏపీ టెట్ జరిగిన తర్వాత మనకి ఇనీషియల్ కీ ఇస్తారు. సో దానికి వారం రోజులు, కనీసం వారం రోజులు టైం ఇవ్వాలని ఇక్కడ ప్రధానంగా పేర్కొన్నారు. అదేవిధంగా ఈ కీ వచ్చిన తర్వాత 4 వారాలు టైం ఇవ్వాలని ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి ఇక్కడ ఏమి ఇచ్చారో మీరు క్లియర్గా చూడొచ్చు. The respondent should provide at least 4 weeks time gap between the last date of examination for AP TET 2024, the date of commencement of examination for APTRT. It is a basic requirement under Article 14 and 21 of the Constitution of India. ఒక ఎగ్జామ్కి ఇంకో ఎగ్జామినేషన్కి కనీస టైం అనేది ఇవ్వాలి. కాబట్టి వీళ్ళు అడిగిన విధంగా కనీసం ఈ 4 వారాల టైం అనేది గవర్నమెంట్ ఇచ్చే విధంగా ఈ షెడ్యూల్లో మార్పులు చేయండి అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అలా ఇస్తున్నాయి. ఇది కేవలం ఎస్జిటి వాళ్ళకే చెందుద్ది అనే విధంగా కూడా ఇక్కడ మనకి 31 పాయింట్లు ఇవ్వడం జరిగింది. Since the writ petitioner are the candidates who are aspiring for being selected for the post of secondary grade teachers SGTs, the directions which are given above shall only be applicable to various steps and procedures meant for the secondary grade teachers only. So ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఎవరైతే పిటిషనరు ఈ ఎస్జిటి సంబంధించి మనకి ఈ పిటిషన్ వేశారో వాళ్ళకి సంబంధించిన రిక్రూట్మెంట్ వరకే ఇది వర్తిస్తుంది అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి ఇది కేవలం ఎస్జిటి వాళ్ళకి వర్తిస్తుందని ఇక్కడ మనకి క్లియర్గా అయితే అర్థమవుతుంది. కాబట్టి దీని మీద కూడా మనం న్యాయ పోరాటం చేయాల్సిన అవసరం అయితే ఇప్పుడు ఏర్పడింది. ఇప్పుడు ఎస్జిటి వారు ఏ విధంగా అయితే సఫర్ అయ్యి ఈ విధంగా పోరాడారో, సో ఆ విధంగానే బీఈడి వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ ఉంటే వాళ్ళకు కూడా ఈ ఆర్టికల్ 14 and 21 వర్తిస్తుంది అనేది మాత్రం ఇటు జడ్జి గారు గుర్తించారో లేదో కానీ ఇక్కడ కేవలం ఎవరైతే పిటిషన్ వేశారో వాళ్ళకి మాత్రమే న్యాయం జరిగిందని చెప్పవచ్చు. సో దీని మీద ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది మనకి గవర్నమెంట్ తరపు నుంచి. సో ఎలాగో ఎస్జిటి వాళ్ళకి 4 వీక్స్ గ్యాప్ వచ్చింది కాబట్టి ఇక బీఈడి వాళ్ళకి కూడా టైం ఇద్దాం అనేది ఇక గవర్నమెంట్ ఆలోచన చేస్తే మాత్రం ఇక్కడ వీళ్ళకి కూడా పోస్ట్పోన్ అయ్యే ఛాన్స్ ఉంది. గవర్నమెంట్ ఏ విధంగా స్పందిస్తుంది అనేది చూద్దాం ఫ్రెండ్స్. సో ఒకవేళ గవర్నమెంట్ వీరి వారికి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామంటే మాత్రం మనం మాత్రం తగ్గేదే లేదు. సో మళ్ళీ ఈ బీఈడి అభ్యర్థుల కోసం న్యాయ పోరాటానికి కృషి చేద్దాం. సో డీఎస్సీ అంటే అందరికీ ఒకటే, కానీ ఇటు బీఈడి వాళ్ళకి ఒక విధంగా, ఎస్జిటి వాళ్ళకి ఒక విధంగా అయితే ఉండదు. అందరికీ సమన్యాయం జరగాలి. మరొక అప్డేట్ వచ్చిన తర్వాత మీకు అందిస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియో యూజ్ అయ్యేటటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Okay, thank you for watching.